Sravana Masam అంటే శివుని భక్తులకు ప్రత్యేక పుణ్యకాలం. ఈ మాసాన్ని పరమేశ్వరుని పూజిస్తే విశేష ఫలితాలు ఉంటాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకే ఈ సమయంలో శ్రద్ధగా శివుణ్ణి పూజిస్తే భక్తుల కోరికలు తీరుతాయని పెద్దలు చెబుతుంటారు. ఈ కాలంలో ఆలయాలకు వెళ్లి శివలింగాన్ని దర్శించడం ఎంతో శ్రేష్టం. ఎందుకంటే ఆలయంలో ఉండే ఆధ్యాత్మిక వాతావరణం మన మనసుకి శాంతిని ఇస్తుంది. అయితే ఆలయానికి వెళ్లడం సాధ్యం కానప్పుడు ఇంట్లోనే శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజిస్తే అదే ఫలితం లభిస్తుంది. అయితే ఇంటి పూజకు కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఇంట్లో ఏ శివలింగం పూజించాలి? పండితులు చెబుతున్న వివరాల ప్రకారం ఇంట్లో బొటనివేలు పరిమాణంలో చిన్న శివలింగాన్ని మాత్రమే పూజించాలి. దీనివల్ల పూజ సులభంగా శాస్త్రోక్తంగా జరుగుతుంది. నర్మదా నదీ రాయితో తయారైన నర్మదేశ్వర్ శివలింగం అత్యంత శ్రేష్టమైనదిగా భావిస్తారు. ఎందుకంటే శివుడు నర్మదా రాయిలో నివసిస్తాడని పురాణ విశ్వాసం. ఆ శివలింగం దొరకని పరిస్థితిలో బంగారు, వెండి లేదా ఇత్తడి శివలింగాలను పూజించుకోవచ్చు. వీటికి కూడా విశేష ప్రాముఖ్యత ఉందని నిపుణులు చెబుతున్నారు. సంపద కోసం ఏ శివలింగం? ధనలాభం, ఐశ్వర్యం కోరుకునేవారు బంగారు శివలింగాన్ని పూజిస్తే మంచి ఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు. సౌభాగ్యం, కీర్తి కోసం వెండి శివలింగం ఉత్తమమని పండితులు చెబుతున్నారు. పాదరస శివలింగం అత్యంత శక్తివంతమైనది. ఇది దోషాలను తొలగించి మనసులోని కోరికలను తీరుస్తుంది. విద్యార్థులు లేదా చదువులో విజయం సాధించాలి అనుకునేవారు స్ఫటిక శివలింగాన్ని పూజిస్తే జ్ఞానం, ఏకాగ్రత పెరుగుతాయని చెబుతున్నారు. శ్రావణ మాసంలో ఇలా పూజించాలి. శ్రావణ మాసంలో శివుడి పూజలో పాలు, పెరుగు, తేనె, గంగాజలం, బిల్వ పత్రాలతో అభిషేకం చేయడం అత్యంత ఫలప్రదాయమైనవని నిపుణులు చెబుతున్నారు. ఇవి శివుడికి అత్యంత ప్రీతికరమైనవని పండితులు చెబుతున్నారు. ఇంట్లో లేదా ఆలయంలో పూజ సమయంలో శివలింగానికి కొంత దూరంగా కూర్చుని శివ చాలీసా పఠించాలి. ఆ తరువాత శివహారతి చేసి తప్పులు ఏమైనా జరిగి ఉంటే శివుణ్ణి క్షమాపణ కోరాలి. చివరిగా మన కోరికలను ఆయనకు తెలియచేయాలని పండితులు అంటున్నారు. శ్రావణ మాసంలో శివారాధన ద్వారా భక్తులు ఆధ్యాత్మికంగా, భౌతికంగా రెండు విధాలుగా సుఖ సౌఖ్యాలను పొందుతారు. శివుడి అనుగ్రహంతో బాధలు, ఆర్థిక సమస్యలు తొలగి కుటుంబానికి శాంతి, సమృద్ధి లభిస్తాయి. శ్రద్ధగా, నియమంగా శ్రావణ మాసంలో శివుణ్ణి ఆరాధిస్తే శివ కృప తోడై ఉంటుందని పండితులు అంటున్నారు.